హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను వాషింగ్ మిషన్ కోసం ఒక లిక్విడ్ అయితే ఆర్డర్ చేశాను. దానికి సంబంధించి రివ్యూ అనేది చూద్దాం. వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేస్తున్నాను. ఈవెన్ పిల్లల స్కూల్ యూనిఫామ్తో సహా అన్ని బట్టలు కూడా వేస్తున్నానండి. నేను ఆర్డర్ చేసిన లిక్విడ్ వచ్చేసి ఆల్కలీన్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. ఇది వాషింగ్ మిషన్ కోసం అయితే నేను ఆర్డర్ చేశాను. ఇది మనం 1 లీటర్ ఆర్డర్ వేస్తే అయితే మనకు 1+1 కాంబో అయితే ఉందండి. దీనికి సంబంధించి ఇది మనకు వర్క్ అవుతుందా లేదా అయితే చూద్దాము. ముందుగా నేను ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే, లాస్ట్ టైం బట్టలు లిక్విడ్ లేదని చెప్పాను కదండి, దానికోసం నేను సర్ఫ్ యూజ్ చేశాను. దానివల్ల అది వాషింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది, కానీ ఆ సర్ఫ్ అనేది పోలేదు. సో మీకు చూపిద్దాం అనేసి అయితే చూపిస్తున్నాను. నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, లిక్విడ్ డిటర్జెంట్కి సర్ఫ్కి తేడా ఏంటిదో చూడండి, ఇది సరిగ్గా అయితే కరిగది వాటర్లో అని చెప్పాను. బట్ నాకు చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టారు ఆ వీడియోకి. చూసారు కదండి లాస్ట్ టైం వేసిన బట్టలు, ఇది నేను సరిగ్గా చూసుకోలేదు బాక్స్ ఓపెన్ చేసి. వాషింగ్ మొత్తం అయిపోయింది కానీ మనకైతే ఆ సర్ఫ్ అనేది అలానే ఉంది. దానివల్ల బ్లాక్ ఫంగస్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను లిక్విడ్ అయితే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. నాకు వచ్చేసి ఇది 195 రూపీస్ ఉందండి. బట్ నేను కాయిన్స్ అనేవి యూజ్ చేసి ఆర్డర్ చేశాను. దానివల్ల నాకు 165 రూపీస్ అయితే పడింది. ఇది 1+1 కాంబో అండి. 1 లీటర్ ఆర్డర్ చేస్తే మనకి ఇంకొక 1 లీటర్ అయితే ఫ్రీగా అయితే వస్తుంది. ఇది లావెండరీ ఫ్రేగ్రెన్స్ అని చెప్పారు. బట్ నాకు బట్టలు వాష్ చేసేటప్పుడు అయితే ఎటువంటి స్మెల్ కూడా రాలేదు. లిక్విడ్ అయితే నేను స్మెల్ కూడా చూసాను, బట్ నాకు ఎటువంటి స్మెల్ అయితే అనిపించలేదు. సో స్మెల్ విషయంలోనైతే ఇదైతే నాకైతే సరిగ్గా అనిపించలేదు. సో వాష్ చేసిన తర్వాత వాషింగ్కి అసలు యూజ్ అవుతుందా లేదా, వేస్టా, కొనడం బెటరా అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే బట్టలు తీసుకున్నాను. తర్వాత సర్ఫ్ ఏదైతే మిగిలిపోయిందో దాన్ని అంతా కూడా క్లీన్ చేసేసి కొద్దిసేపు ఆరిపోయిన తర్వాత మళ్ళీ లిక్విడ్ అయితే వేసానండి. సో లిక్విడ్ వేసి ఇక్కడ నేనైతే మిషన్ అయితే ఆన్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా లిక్విడ్ అనేది వాటర్లో కలిపే వేస్తాను. బట్ ఇక్కడ మీకు సరిగ్గా తెలియాలి కాబట్టి రివ్యూ అనేది కరెక్ట్గా ఇవ్వాలనేసి డైరెక్ట్ లిక్విడ్ అయితే తీసుకున్నాను. అది కూడా సో కొంచెం అందాదా బట్ట అయితే వేసానండి. ఇక్కడ వచ్చేసి అయితే మిషన్ అయితే ఆన్ చేశాను. నాకు 55 మినిట్స్ అయితే పట్టింది. ఇక్కడ మీకు తెలియాలనేసి అయితే నేను మనకు వాషింగ్ అనేది అయిపోయిన తర్వాత వచ్చే వాటర్ని టబ్లో అయితే వేసి పెట్టానండి పైప్ అనేది. ఎందుకంటే ఆ వాటర్ని బట్టి నేను మీకు చెప్తా ఎలా వస్తున్నాయో వాటర్ అనేసి అయితే నేను టబ్లో అయితే పైప్ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడైతే మిషన్ అయితే ఆన్ అయిపోయింది, వాషింగ్ అయితే జరుగుతుందండి. సో నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. కొంచెం నాకు 55 మినిట్స్ వచ్చింది కదండి. తర్వాత ఓపెన్ చేసి చూశాను, మనకు నురుగైతే మంచిగానే వస్తుంది.
ఒక 5 మినిట్స్ వాష్ అయిన తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తే చూడ్డానికి అయితే నురుగైతే మంచిగానే ఉందండి. మనం సర్ఫ్లో నానబెడితే ఎలా అయితే నురుగు వస్తుందో అలానే ఉంది. ఆ తర్వాత ఫస్ట్ అయితే మనకు వాష్ అవ్వడం అయితే కంప్లీట్ అయిపోయింది. వాటర్ని గమనించారు కదండి ఎంత బ్లాక్ కలర్లో వస్తున్నాయో. ఇందులో నేను ఎటువంటి కలర్ పోయే బట్టలు అయితే వేయలేదండి. మళ్ళీ ఆ బట్టల కలర్ ఏమో అని అంటారు మీరు. ఇక్కడ ఎటువంటి బట్టల కలర్ పోయే బట్టలు అయితే నేను అందులో వేయలేదు. ఓన్లీ మురికి వాటరే అండి ఇవి. ఎంత బ్లాక్ కలర్లో వస్తున్నాయో చూడండి. వాష్ అయిపోయిన తర్వాత కూడా చూసాను బట్టలు ఎక్కడెక్కడ మురికుందో అదైతే మురికైతే క్లీన్గా అయితే వెళ్ళిపోయింది. నాకైతే 195 రూపీస్కి ప్రోడక్ట్ అయితే బెటరే అనిపించిందండి. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. మనకు వచ్చేసి ఇది స్మెల్ ఏం రావట్లేదు తప్ప మురికైతే మంచిగానే పోతుంది కాబట్టి బెటరే. 200లో 2 బాటిల్స్, 2 లీటర్ బాటిల్స్ 2 వచ్చాయి అనుకోండి, మనకు ఒక 1 మంత్ వరకు అయితే వస్తుంది కదా. సో దానివల్ల అయితే ఇది నాకు బెటరే అనిపించింది. మీరు కూడా ఆర్డర్ చేయవచ్చు. నేను బట్టలు మొత్తం కూడా వాష్ అయిపోయిన తర్వాత ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా మురికైతే పోయిందో. ఇక్కడ వచ్చేసి నురుగు కూడా చూసారు కదండి ఎలా వస్తుందో, మనకు లైవ్లో అయితే తెలుస్తుంది కదా. చూడండి దగ్గరికి అయితే జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను వాటరు ఎంత బ్లాక్ కలర్లో ఉన్నాయో. నాకైతే మురికి విషయంలో అయితే లిక్విడ్ అయితే బెటరే అనిపించిందండి. మీకు తెలుసు నేను జెన్యున్గా అయితే ప్రొడక్ట్స్ యొక్క రివ్యూ అనేది చెప్తాను. ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ అయితే చేసి చూపించాను కదండి. ఇది వచ్చేసి పిల్లల యూనిఫామ్ అండి, కలిపే వేసేసాను. కొద్దిగా బట్టలు ఉన్నాయనేసి యూనిఫామ్స్ కూడా కలిపే వేసేసాను. మురికి అయితే మంచిగానే పోయినట్టుగా అనిపిస్తుంది. మొత్తం కంప్లీట్ అయ్యే వాషింగ్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను, చూసేయండి. 55 మినిట్స్ తర్వాత అయితే మనకు వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బట్టలు అయితే చూడండి, పిల్లల యూనిఫామ్స్ వైట్ షర్ట్స్ కదా, వైట్ షర్ట్స్ వచ్చేసి చాలా మంచిగా అయితే మురికిపోయినట్టుగా అనిపిస్తుంది. బట్టలు అనేవి ఆరేసిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. చూడండి ఎంత బాగా మురికిపోయిందో, ఎక్కడ కూడా చిన్న మరక కూడా అనిపించట్లేదు నాకు. నేను మీకు ముందే మురికి ఎంత ఉందో బట్టలకు చూపిస్తే బాగుండేదేమో, నేను అదొకటి మిస్ అయ్యాను. చూసారు కదండి, చాలా బాగా అయితే మురికి అయితే పోయింది. మీరు కూడా ఆర్డర్ చేయొచ్చు. ఇది అండి ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye friends.